భద్రాలం బాధపడుతున్నావా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా నేను వెళ్ళటం లేదు సార్ నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్ వాట్ వెళ్ళవా ఎందుకు ఎలా వెళ్ళండి సార్ మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి ఎవరి కోసం వెళ్ళాలి దేశం కోసం నువ్వు నేర్చుకున్న విద్య కోసం సిటీయే తెలియని పల్లెటూరి వాణ్ణి మీరు లేకుండా దేశం కాని దేశం నన్ను ఎలా వెళ్ళమంటారు నిన్ను ఒక్కడే వెళ్ళమని ఎవరన్నారు మా అమ్మాయి కూడా నీతో వస్తుంది అవునండి పరిశ్రమ గారి నెరవేరడం కోసం మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టి మరీ మీతో వస్తున్నాను ఏమంటారు నాన్నగారు కరెక్ట్ అంటానమ్మా నువ్వేమంటావు సిస్టర్ ఏమంటుంది బెస్ట్ ఆఫ్ లక్ అంటుంది అవును డాడీ మహాలక్ష్మి నా డియరెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు కోరిక ఒకటి అదనుకున్నది నేను సాధిస్తాను ఎస్ అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను మై డియర్ పూర్ ఫ్రెండ్ ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను కలలు కనడం నీవంతు కలర్ఫుల్ జీవితం నా వంతు నీకు నిజం చెప్పనా నీకు యాక్సిడెంట్ చేయించింది నేనే ఇంకా ఆలోచిస్తున్నావు నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా నా కల నిజం చేసుకోవటానికి నా శక్తి సామర్థ్యాలు దారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి నువ్వు వెళ్ళాలి వెళ్ళి గెలవాలి ఆనందమే నన్ను బతికిస్తుంది నువ్వు కాదండి అవమానంతో చస్తాను చెప్పు భద్రాచలం చెప్పు ఆనందంతో నన్ను బతకమంటావా అవమానంతో చచ్చిపోమంటావా చెప్పు భద్రాచలం చెప్పు అంత మాటానుకండి మీరు బతకాలి మీరు బతకాలి అయితే నా గురుదక్షిణగా నువ్వు అక్కడికి వెళ్తానని మాటివ్వు మీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను మీ పాదాల నిదవట్టు నన్ను ఆశీర్వదించండి విజయంతో తిరిగి రామైపోయి పుట్టిన ఊరికి మాతృదేశానికి యూ మీ మనసు నాకు తెలుసు మీరెప్పుడు నామంచే కోరుకుంటారు వెళ్ళొస్తాను మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పండుతారు ఏ ఆయిల్లోనూ పడకుండా గెలిచి రావాలి ఓకే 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 అప్పగింతలైపోయాయి నో టైం పదండి రండి కాకి కాకే కాకి తుపోయిందామ్మా బంగారాన్ని నో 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 నేను థాయిలాండ్ వెళ్ళను వెళ్ళినా ఓడిపోతాను నేనే నెంబర్ వన్ అనే నీ నోటి వెంట ఓడిపోతానని ఫస్ట్ టైమ్ వింటున్నాను కూడా ఫస్ట్ టైమే బాడీ షేక్ అవుతుంది వాడు పంచి గుర్తొస్తే పల్సు రేటు పెరుగుతున్నట్టు కిక్కు గుర్చొస్తే కీళ్ళలో వణుకొస్తున్నట్టుగా ఉంది ఇదిగో బెదరు వాడే కనుక పోటీలో ఉంటే పీకల దాకా తాగి పడుకోవడం బెటరు అవును వాడు లేడంటే చెప్పండి వరల్డ్ లో నన్ను ఓడించే వాడే లేడు నేనే వరల్డ్ చాంపియన్ వాడు లేనప్పుడు కదా వాడు లేడు అవును వాడు థాయిలాండ్ వచ్చినా స్టేడియం వరకు రాలేడు స్టేడియం దగ్గరకు వచ్చినా రింగు దాకా రాడు ఆ పూచి నాది నువ్వు రెడీ అవ్వు ఎయిర్పోర్ట్కి వెళ్దాం అడ్డం పెట్టుకుంటావు నీకు నాకు మధ్య అడ్డుండకూడదు ఎవరు అడ్డం ఐ రుచి చూడు నా అందాన్ని రుచి చూపించు నీ మగతనాన్ని అందుకే నీతో థాయిలాండ్ వచ్చాను మాటలొద్దు యాక్షన్

ఓరి భద్రాచలం ఇంత మంచమైనా ఎంత దెబ్బ రా అప్పుడే వచ్చేసావు సరసం అయిపోయిందా వాడి పేస్కి సరసం ఒకటే తక్కువ ఏ సీన్ రివర్స్ అయిందా వాడి జీవితమే రివర్స్ అయిపోతుంది ఎస్ రేపు వాడి రింగ్ లోకి ఎంటర్ అవ్వడానికి వీళ్ళ నువ్వే రింగ్ లోకి వెళ్తున్నావు